అందరికీ నమస్తే. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః. ప్రసాద్ పోలిశెట్టి అనే ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు మరియు సబ్స్క్రైబర్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తమ్ముని చూస్తే కొంతమందికి అర్థం కాకపోవచ్చండి. ఈరోజు మన వీడియో వచ్చేసి శివరాత్రి సమరంలో ఒక పార్టే, కానీ ఇది ముందు ఎప్పుడూ కూడా పోస్ట్ చేయలేని పార్ట్. కాబట్టి సబ్స్క్రైబర్లు ఎవరో చూస్తున్నా లేక కొత్తగా మన ఛానల్ ఎవరో చూస్తున్నా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ కాకుండా చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. అలాగే నూతనంగా మన ఛానల్ ఎవరినైనా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తూ ఉంటుంది. అలాగే రీసెంట్గా చాలామంది అడుగుతున్నారని చెప్పేసి మన యొక్క గద్దె అడ్రస్ని నెక్స్ట్ మన ప్రశ్న అనేది ప్రతి పౌర్ణమికే కాకుండా ప్రతి సోమవారం కూడా చెప్తున్నామని చెప్పేసి స్క్రీన్పై అయితే నేనైతే డిస్ప్లే చేయడం జరుగుతుంది కదండి. అందరికీ మరి ఒక్క కొత్తగా చూసేవారు అందరికీ తెలియాలని చెప్పేసి మరొకసారి అయితే చెప్తున్నాను. ఇప్పుడు మీకు స్క్రీన్పై అయితే డిస్ప్లే అవుతుంది కదండి, ఇది మన గద్దె యొక్క address Ramayya hall, G+1 colony, Edla Bazar సెంటర్లో అని అడిగితే పాలకొల్లు వచ్చాక మీకు అర్థమవుతుందండి. అక్కడికి వచ్చాక ఏమైనా డౌట్స్ ఉంటే పై నెంబర్కి కానీ కింద నెంబర్కి కానీ మీరు ఫోన్ చేసినట్టయితే కనుక మేము మీకు ఆన్సర్ చేస్తాం. కాకపోతే వచ్చేవారు కొంచెం ముందుగా కనుక మాకు చెప్తే కనుక ఇక్కడ మేము ఏమైనా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటే దాని గురించి ప్రిపేర్ అవుతామండి. అంతే, మీకు దూరం నుంచి వచ్చే వాళ్ళకి బస్సు కానీ కార్లు ట్రైన్ కానీ ఏ టైంకి ఉంటాయి ఏంటి అనేది విషయం గురించి తెలియజేయడానికి కొంచెం అయితే అవకాశం ఉంటుంది. మీకు ఫోన్ కాల్కి మేము రెస్పాండ్ అవ్వకపోతే కనుక మీరు మాకు వాట్సాప్ త్రూ మెసేజ్ చేసినా సరే మేము అనేది రెస్పాండ్ అవుతాము. ప్రతి సోమవారం కూడా మనం ఉదయం 10 గంటల నుంచి ప్రశ్న అనేది స్టార్ట్ చేయడం అవుతుందండి. దాన్ని బట్టి బేస్ చేసుకుని మీరు అనేది రండి. నెక్స్ట్ ఏంటంటే ప్రతి పౌర్ణమికి మనకు ఫస్ట్ నుంచి పౌర్ణమి వస్తుంది కాబట్టి ప్రతి పౌర్ణమికి సాయంత్రం 6 గంటలకు అనేది ప్రశ్న యథావిధిగా ప్రతి పౌర్ణమికి జరుగుతుందండి. ఇంకా మన వీడియోలోకి వచ్చినట్టయితే కనుక మనం ఈసారి అనేది శివరాత్రి ముందు రోజు సాయంత్రం 4 ఆ టైం దాటాకైనా తీసుకుంటామండి ఈ సారిని. దీన్ని బొమ్మ సారి అంటారు. సేమ్ యాజ్ it is మన పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో మ్యాక్సిమం అది అందరికీ తెలిసే ఉంటుంది. చంటిబిడ్డ సారి పట్టుకెళ్తారు కదండి, సేమ్ అదే విధంగా. కాకపోతే అక్కడ పెద్ద పెద్ద బిందెలు వేస్తారు, ఇక్కడ చిన్న చిన్న బిందెలు వేస్తారు. దీంతో ఇక్కడ ఏం వేస్తారంటే ఒక చాట, అలాగే దాంట్లో గౌన్ వేస్తారండి చీరకు బదులు. అంటే చీర కూడా వేస్తారు ఆడపడుచుకి, కాకపోతే మన పేరెంట్ వాళ్ళందరికీ కూడా చిన్నపిల్లలు కాబట్టి వారికి గౌన్లు అనేవి వేస్తారండి. దీన్నే బొమ్మసారి అంటాము. ఇది ఇచ్చుకున్న తర్వాతనే మేము ఉపాసన చెప్పడానికి అయితే వెళ్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఖచ్చితంగా ఇస్తారండి. ఒక బిందె పసుపు, ఒక బిందె కుంకుమ, వాటిలో బొమ్మలు, బాళ్ళు, అలాగే ఒక బిందె చలివిడి, ఒక బిందె రెండు బిందెలు వాళ్ళకి తగ్గట్టుగా తీపి, అరటిపళ్ళు గెల, టాయిలెట్ సామానము, ఇంకా అరటిపళ్ళు గెలలు, చీర, జాకెట్టు, గౌను ఇలా ప్రతిదీ కూడా ఆడవాళ్ళకి సంబంధించింది ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా ఇస్తారండి. మీరు ఇప్పుడు వీడియోలో అయితే చూడొచ్చు. వాళ్ళు వచ్చే ముందర మనం హారతి ఇచ్చుకుని అయితే లోపలికి అయితే తీసుకెళ్తాము. అలాగే దేవుడికి వీళ్ళు పుష్పమాల మరియు పువ్వులు, విడి పువ్వులు, కొబ్బరికాయలు కూడా తెచ్చారు. కొబ్బరికాయలు కంపల్సరీగా కొట్టాలి. ఇప్పుడు మనం గదిలోకి వెళ్ళే ముందర హారతి అయితే ఇచ్చుకుని వెళ్తాం కదండి, ఆడపడుచు హారతి ఇస్తుంది కదా, ఇక్కడ సేమ్ అదే ప్రాసెస్లో జరుగుతుంది. దానికి వాళ్ళు కట్నం అనేది వేస్తూ ఉన్నారు. ఇలా మీ గద్దెల్లో ఎక్కడైనా జరుగుతూ ఉంటుందా? మీరు ఈ పద్ధతిని వేరే ఎక్కడైనా చూసారా లేదా? నాకు కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇంకొక డౌట్ రావచ్చు మీకు, ఈ విధంగా సారీ ఎందుకు ఇస్తారనేది. ఎవరైనా పిల్లలు పుట్టకపోయినా, లేక మగపిల్లలు కావాలన్నా, ఆడపిల్లలు కావాలన్నా, పెళ్ళిళ్ళు కాకపోయినా, వాళ్ళకి వేరే ఏదైనా సమస్య ఉన్నా మొక్కుకునేటప్పుడు ఈ విధంగా అయితే సారి పేరెంటాలు అడగడము, లేక వాళ్ళకి మనసు కనిపించి మొక్కు పెట్టడము ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారండి. ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మాకు 1 నుంచి 5 సార్లు వరకు ఖచ్చితంగా అయితే ఉంటాయండి. ఒకటి కూడా లేకుండా అసలు అయితే ఉండదు. తెచ్చిన తర్వాత చెల్లించడానికి మనం గుడికి వెళ్ళిన తర్వాత చెల్లిస్తాం కదండి, సేమ్ అదే విధంగా చెల్లించడానికి అవన్నీ కూడా ఎదరబెట్టి వాళ్ళు తెచ్చిన పువ్వులు, గాజులు అన్నీ కూడా అమ్మవారికి తాంబూల సత్కారాలు అన్నీ కూడా వారు సమర్పించుకుంటున్నారు. సమర్పించుకున్న తర్వాత ఏ విధంగా అయితే చేస్తామనేది కూడా వీడియోలో ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. పుష్పమాల ఏంటి అవన్నీ కూడా బాగానే తెచ్చారండి వీళ్ళు. చాలామందికి తెలియదు ఏ విధంగా పాపం మమ్మల్ని పదే పదే కన్సిడర్ చేస్తారు. కానీ వీళ్ళు చెప్పకుండానే ఒకసారి చెప్పాకే అన్నీ కూడా వాళ్ళకి అర్థమయ్యి తెచ్చేసారు ఈ విధంగా. ఇంకా మన ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
అది కూడా ఏదో బొమ్మ ఉంటుంది, వెండి దాంట్లో ఏదో మరి అమ్మ
ఇంకోటి బుజ్జమ్మ నాగమ్మ దేవుడు పెట్టండి, ఇలా పెట్టండి.
ఈ పైన మా తల్లి మాత.
పెట్టండి. వెనకాల బోడది.
ముందు ముందు నుంచి.
కాదండి, అదే బంధువులు అంటే
పాము వచ్చేసిందా?
ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మీకు వీడియోలో చేస్తున్నాం కదండి, ఈ విధంగా 3 సార్లు అటు నుంచి ఇటు నుంచి అటు చంటి పిల్లల చేత దాటిస్తామండి. దీన్ని సారి దాటించడం అని అంటారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఎవరొక పిల్లలు ఖచ్చితంగా ఇలా దాటుతారు. దీనివల్ల వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పేసి ఒక అభిప్రాయం అన్నమాట. ఈ విధంగా అయితే జరుగుతుంటుందండి ప్రతి సంవత్సరం కూడా సారి పెట్టేది. ఇప్పుడు మీకు మరిన్ని వీడియోస్ అంటే మన జమ్మి ఏ విధంగా చెప్తాము అవన్నీ కూడా ఒకటి దాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తూ ఉంటానండి. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల అప్లోడ్ చేయట్లేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి, కమెంట్ చేసి, వీలున్న వారు షేర్ అయితే చేయండి మర్చిపోకుండా. Thanks for watching.
అయిపోయింది, పని అయిపోయింది.